ఏం కరోనా ఏందో, కనీసం ప్రశాంతంగా గడ్డం కూడా చేసుకోలేకపోతున్నాం. ఈ కరోనా ఎప్పుడు పోతుందో ఏమో. రేయ్ ఇట్రారా,
సార్ సార్
మాస్క్ ఏదిరా?
మర్చిపోయినా సార్.
మాస్క్ మర్చిపోయినావా? ఏడికి పోతున్నావురా?
అది అది సార్, అది మా లవర్ దగ్గర పోతున్నా సార్.
చెప్పు, ఏడికి పోతున్నావు? ఏంటి లవర్ కోసం పోతున్నావా?
సార్ సార్
బుద్ధుందారా నీకు? మేమేమో నానా సంకలు నాక్కుంటా పెళ్ళాం పిల్లల్ని ఇంటికాడ వదిలేసి పగలనక రాత్రనక జనాలకి కరోనా రాకుండా డ్యూటీలు చేస్తుంటే నువ్వు లవర్ కోసం పోతున్నావా?
సార్ అవును సార్.
బుద్ధుందారా అసలు మీకు? తలకాయ ఉందా? ఏం మనుషులరా మీరు?
సార్
అవును, లవ్ అంటే ఇంగ్లీష్లో ఏదో చెప్తారా మీరు షార్ట్కట్లో? అదేందది 143 143 కదా.
సార్
నువ్వు 143 గుంజలుది, సరేనా? తీ.
సార్ సార్ అద్దు సార్,
రేయ్ తీస్తావా లాటిరిగేదా కొట్టమంటావా? తీ తీ.
ప్లీజ్ సార్. అమ్మా అబ్బా అయ్యా సార్, ఆయన కూడా మా ఊరోడే సార్.
రేయ్ ఇటారా, ఏడికి పోతున్నావురా?
సారు సిటీకి పోతానా గోధుమ పిండి కోసం.
గోధుమ పిండి కోసం సిటీకి పోతున్నావా? నిల్చో, నిల్చో.
అవును సార్. సార్
మాస్క్ ఎదురా నీది?
మచ్చొచ్చిన సార్ ఇంటికాడ.
మాస్క్ మర్చిపోయి వచ్చినవా?
అవును సార్.
అసలు ఏడికి పోతున్నావురా?
సిటీకి పోతానా సార్,
ఎందుకు?
గోధుమ పిండి సార్.
గోధుమ పిండి కోసం సిటీకి పోతున్నావా?
అవును సార్.
ఏ ఊర్రా మీది?
రామారం.
అరే రామారంలో కిరణ్ సెట్టులో దుకాణం ఉంది కదా, ఆడ దొరకదా గోధుమ పిండి?
గాడి 50 రూపాయలు, గీడైతే 45 రూపాయలు సార్.
ఆడ 45 రూపాయల?
అవును సార్.
5 రూపాయల కోసం సిటీకి పోయి కరోనా తగిలించుకొని వస్తావారా నువ్వు?
అబ్బా సారు పోనీరా సార్, జరా 5 రూపాయలు మిలుగుతాయి
దీనమ్మ, 5 రూపాయల కోసం నిన్నేం చేయాలి అసలు?
సార్.
అరే ఇక్కడ గోడ లేదు కానీ గోడ ఉందనుకో, నువ్వు గోడ కుర్చేయరా.
అబ్బా సారు వదిలే సారు, ఏ ప్లీజ్ సార్ వదిలే సారు.
ఏయ్ ఏయ్, గోడ కుర్చీ చేస్తావా కట్టిరిగేదా గొట్టమంటావా?
అబ్బా అబ్బా వదిలే ఎత్తా సార్.
రేయ్ నువ్వేంద్రా నిల్చున్నావు, గుంజిల్ది.
అబ్బా సారు కాళ్ళు వస్తానే సారు. అబ్బా ఇడిచిపెట్టి సార్ బ్యాంచ్ అని కాలు ముక్తా. అమ్మా అయ్యా కాళ్ళు వస్తానే అమ్మా అమ్మా
రేయ్ సిటీకి పోతే 5 రూపాయలు మిగులుతాయిగా, ఆ 5 రూపాయలతో ట్రీట్మెంట్ చేయించుకుందులే కాళ్ళ నొప్పులకి.
అయ్యా అబ్బా అయ్యా అయ్యా అయ్యో అమ్మా అయ్యా.
నువ్వు తీరా.
Hi sir.
అమ్మా నువ్వు పవిత్ర కదా, ఐలయ్య వాళ్ళ అమ్మాయి.
అవును, మా నాన్నకి బాక్స్ ఇచ్చేసి వస్తున్నాను.
ఎటెళ్ళొస్తున్నావు? మరి మాస్క్ ఏదమ్మా?
మనకెందుకు సార్, మనం యూత్ కదా.
బీటెక్ చదువుకున్న దానివి, నీలాంటి వాళ్ళు మాస్క్ పెట్టుకుంటేనే కదా నలుగురు చూసి నేర్చుకునేది.
ఓకే, పెట్టుకుంటాను.
సరే జాగ్రత్తగా ఇంటికెళ్ళు, మాస్క్ పెట్టుకొని తిరుగు.
అలాగే, ఓకే.
సరే.
అమ్మయ్యా, బతికిపోయాను. లేకపోతే మాస్క్ పెట్టుకోలేదని ఇంకెంత పెద్ద రాద్దంతం చేసేవారో.